పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై ఐదు ఇల్లినాయిస్లోని ఎన్ఫీల్డ్ అనే ఒక చిన్న ఊరు ప్రశాంతంగా ఉండేది.
అవును, కాని ఆ ఒక్క రాత్రి మాత్రం అస్సలు ప్రశాంతంగా లేదు. భయం మొత్తం ఆవరించింది.
ఒక వింత దెయ్యం కథ. ఈ కథ ఆధారంగా అసలు ఆ రాత్రి ఏం జరిగిందో లోతుగా చూద్దాం.
ఆహా, నిజంగా విచిత్రమైన సంఘటన అది. యాభై ఏళ్లైనా దాని గురించిన చర్చ ఇంకా నడుస్తూనే ఉందక్కడ.
అంటే అంతలా ప్రభావం చూపించిందా?
ఖచ్చితంగా. ప్రత్యక్ష సాక్షులున్నారు, కొన్ని ఆధారాలు దొరికాయి, ఆ తర్వాత జరిగిన రచ్చ, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. ఇదొక అంతుచిక్కని మిస్టరీలా మిగిలిపోయింది.
మొదట కథ ఎక్కడ మొదలవుతుంది? గ్రెగ్ గ్యారెట్ అనే అబ్బాయితోనా? తొమ్మిదేళ్ల కుర్రాడు.
అవును, గ్రెగ్ గ్యారెట్ వాళ్ల ఇంటి పెరట్లో ఆడుకుంటున్నాడు. అప్పుడే దాన్ని చూశాడు.
దాన్ని అంటే ఏం చూశాడు?
ఒక ఒక వింత జీవి, నాలుగైదు అడుగుల ఎత్తు, విచిత్రంగా మూడు కాళ్లున్నాయట.
మూడు కాళ్లా?
అవును, శరీరమంతా బూడిద రంగులో బురద పూసుకున్నట్టుందట. ఛాతి దగ్గర రెండు చిన్న చేతులు, పెద్ద పెద్ద గోళ్లతో.
భలే భయంకరంగా వర్ణించాడు. కళ్ళు ఎలా ఉన్నాయట?
అదే అన్నిటికన్నా భయంకరమనిపించింది నాకు. పెద్ద ఫ్లాష్ లైట్లంత సైజులో గులాబీ ఎరుపు రంగులో మెరుస్తున్నాయట.
ఓ my God, ఊహించుకుంటేనే భయంగా ఉంది.
అంతేకాదు, అది తన బూటులను కూడా చీల్చేసిందని, తన మీదకు దూసుకొచ్చిందని చెప్పాడు. భయంతో ఇంట్లోకి పారిపోయాడు.
పాపం ఆ కుర్రాడు. అయితే ఇది ఆ అబ్బాయి ఊహించుకున్నాడా లేక?
అలా అనుకోడానికి లేదు. ఎందుకంటే దాదాపు అదే సమయానికి పక్కింటి వాళ్ళు హెన్రీ మెక్డానియల్ ఇంట్లో కూడా.
ఏం జరిగిందక్కడ?
వాళ్ళు కూడా చూశారా?
అవును, మెక్డానియల్ పిల్లలు ఆడుకుని ఇంట్లోకొచ్చి చెప్పారు, ఏదో తలుపు గీకుతోంది, లోపలికి రావాలని చూస్తోందని.
ఓ
మొదట హెన్రీ నమ్మలేదు, ఏదో పిల్లలు ఆడుకుంటున్నారులే అనుకున్నాడు. కాని నిజంగానే తలుపు దగ్గర ఏదో గోకుతున్న శబ్దం వినిపించింది.
అయ్యో.
మరి తలుపు తీశాడా?
ఉమ్, ధైర్యం చేసి తీశాడు. అంతే.
ఏం చూశాడు? అదేనా?
సరిగ్గా అదే, గ్రెగ్ చెప్పినట్టే. మూడు కాళ్ళు, బూడిదరంగు శరీరం, ఎర్రటి కళ్ళు. భయంతో వెంటనే తలుపు వేసేశాడు.
సహజమే. తర్వాత ఏం చేశాడు?
ఒక టార్చ్ లైట్, తన దగ్గరున్న పాయింట్ టూ టూ పిస్టల్ తీసుకుని మళ్లీ బయటకొచ్చాడు.
పిస్టల్తోనా?
అవును, ఆ జీవి ఇంకా అక్కడే ఉంది. అంతే, హెన్రీ కాల్చాడు.
కాల్చాడా? మరి పడిపోయిందా?
అక్కడే. అసలు వింత, దానికి దెబ్బ తగిలినట్టు కూడా అనిపించలేదట. ఒక పిల్లిలాగా వింతగా అరిచి ఆ అరిచి కేవలం మూడు పెద్ద గెంతుల్లో సుమారు డెబ్భై ఐదు అడుగుల దూరం దూకిందట.
అడిచిందా? మూడు గెంతుల్లో డెబ్భై ఐదు అడుగులా?
అది అది ఎలా సాధ్యం? నమ్మశక్యంగా లేదు.
అవును, దూకి దగ్గర్లోని రైలు పట్టాల వైపు పారిపోయి చీకట్లో మాయమైపోయింది.
ఇంత జరిగాక పోలీసులొచ్చారా?
వెంటనే హెన్రీ ఫోన్ చేశాడు, స్టేట్ ట్రూపర్లుచ్చారు.
వాళ్లకేం కనిపించింది?
మెక్డానియల్ ఇంటి గోడమీద అల్యూమినియం సైడింగ్పై గీతలు కనిపించాయి. చాలా లోతుగా, ఎత్తుగా ఉన్నాయి. మామూలు జంతువు పనిలా లేదు అది.
గీతలతో పాటు ఇంకేమైనా?
ఇంటి దగ్గర మూడు పాదాల ముద్రలు దొరికాయి.
మళ్ళీ మూడు? అదే విచిత్రం. ఎలా ఉన్నాయి?
అందులో రెండు పెద్దవి, ఒకటి చిన్నది. ప్రతి దాంట్లో ఆరు పదునైన గోళ్ల గుర్తులు. అది కుక్క కాదు, పెళ్లి కాదు, ఏ తెలిసిన జంతువు పాదముద్రలో కావవి.
గ్రెగ్ బూట్లు కూడా దొరికాయా?
అవును, ఆ చిరిగిన బూట్లు కూడా దొరికాయి. పోలీసులు కూడా ఇవి ఏంటో అర్థంగాక ఇవి తెలిసిన జంతువుల పని కాదని నిర్ధారించారు.
సరే, ఈ వార్త ఇక ఆగి ఉండదు గదా, చిన్న ఊరు.
అస్సలాగలేదు. దావననంలా వ్యాపించింది. మీడియా వాళ్లు, పారానార్మల్ పరిశోధకులు, ఊరికే ఆసక్తితో జనాలు అందరూ ఎన్ఫీల్డ్కొచ్చేశారు.
అంటే పెద్ద గందరగోళమైందన్నమాట.
చాలా. కొందరైతే దాన్ని వేటాడతామని తుపాకులతో తిరిగారు. పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేయాల్సొచ్చింది కూడా.
ఓ no!
W K I radio news director Rick Rainbow తను కూడా దాన్ని చూశానని, దాని అరుపులు రికార్డ్ చేశారని చెప్పాడు.
ఆ రికార్డింగ్ ఉందా?
అసలు ఏం జరిగిందో అర్థం చేసుకోవడాన్ని ఇంకా కష్టతరం చేసేశాయి.
ఇన్ని సంవత్సరాల తర్వాత, అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఏదో అధ్యయనం జరిగిందన్నారు. అందులో ఏం తేలింది? ఇదంతా కట్టుకథ అనేవాళ్లు కూడా ఉన్నారు కదా?
అవును, ఆ అధ్యయనంలో Greg Garrett, Henry McDaniel, Rick Rainbow ఈ ముగ్గురే నమ్మదగిన సాక్షులుగా తేల్చారు. వాళ్ల వర్ణనలు చాలా స్థిరంగా ఉన్నాయి.
అంటే ఆ మూడు కాళ్ళు, బూడిద రంగు, ఎర్రటి కళ్ళు, ఇవన్నీ వాళ్ళు మార్చి మార్చి చెప్పలేదా?
లేదు, వాళ్ల కథనాలు చాలా వరకు ఒకేలా ఉన్నాయి. దానికి తోడు ఆ గోడగీతలు, పాదముద్రలు, చిరిగిన బూట్లు ఇవి భౌతిక ఆధారాలుగా నిల్చాయి.
మరి కట్టుకథ అనే అనుమానం ఎందుకు బలపడింది?
ఇక్కడే అసలు చిక్కు. సాక్షులున్నారు, ఆధారాలున్నాయి. కాని వాటిని బలపరిచే ఫోటోలు లేవు.
ఫోటోలు తీయలేదా?
తీశారో లేదో తెలియదు, కాని లభ్యం కాలేదు. ఆ పాదముద్రలు, గీతలు, స్పష్టమైన ఫోటో ఆధారాలు లేకపోవడంతో ఇది ఊరివాళ్లు టూరిజం కోసం అల్లిన కథేమో అని కొందరు వాదించడం మొదలుపెట్టారు.
అంటే మీడియాలో వచ్చిన వార్తలు కూడా కొంత అతిశయోక్తిగా ఉన్నాయంటారా?
నిజానికి మీడియాలో వచ్చిన కథనాలు, స్థానిక పుకార్లు ఇవన్నీ కలిసి అసలు నిజాన్ని కొంచెం పక్కదారి పట్టించాయని చెప్పొచ్చు.
ఓకే. అంటే ఒకవైపు విచిత్రమైన జీవి వర్ణన, స్థిరమైన సాక్షులు, కొన్ని భౌతిక ఆధారాలు. మరోవైపు ఫోటోల కొరత, మీడియా గందరగోళం, కట్టుకథ అనే వాదనలు.
చివరికి ఆ జీవి ఏమైంది?
అదే ఎవరికీ తెలీదు. అది ఎక్కడి నుంచి వచ్చిందో, ఎక్కడికి పోయిందో, ఆ తర్వాత మళ్లీ కనిపించిన దాఖలాలు లేవు.
అంటే ఎన్ఫీల్డ్ హారర్ అనేది అమెరికాలోని అంతుచిక్కని రహస్యాల్లో ఒకటిగా అలాగే మిగిలిపోయిందన్నమాట.
ఖచ్చితంగా. ఇది మనకేం గుర్తు చేస్తుందంటే, కొన్నిసార్లు మనం చూసేదానికి, భయానికి, అందరూ అనుకునేదానికి మధ్య తేడాను గుర్తించడం చాలా కష్టం.
నిజమే.
బహుశా మనకు తెలియనివి, అర్థం కానివి మన చుట్టూ ఉన్న నీడల్లో, ఊహకందని రూపాల్లో దాగి ఉంటాయేమో అనిపిస్తోంది దీన్ని చూస్తే. మనం చూడనివి ఇంకా ఎన్నో ఉండొచ్చు.